ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వైసీపీ నేత మాజీ డిప్యూటీ మేయర్ గోగుల రమణ గారి ఇంటి వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. రియల్ ఎస్టేట్ వ్యాపారం అని చెప్పి రియల్ మోసం చేయడమే కాకుండా చిట్టీల పేరుతో, స్కీముల పేరుతో వీళ్ళ కొడుకు హైదరాబాద్లో మాదాపూర్లో ఇప్పటికే కేసు బుక్ అయి ఉంది. ఇలాగ నెల్లూరు, ఒంగోలు, విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి బాధితులందరూ కూడా మా దగ్గర రావడం జరిగింది. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్తే ప్రజా సంఘాల దగ్గరికి వెళ్ళమని చెప్పాం. దానికి వైసీపీ నేతలు గోగుల విజయ్ కుమార్కి పూర్తి మద్దతుగా ఉండటమే కాకుండా వీళ్ళ కంపెనీలో, ఈ రియల్ ఎస్టేట్ రియల్ మోసం కంపెనీలో స్వయాన గోగుల రమణారావు గారి శ్రీమతి అన్నపూర్ణాదేవి గారు కూడా ఇందులో డైరెక్టర్గా ఉన్నారు. వీళ్ళు కారులో తిరుగుతూ అక్కడ డబ్బంతా తీసుకొచ్చి విలాసాలకి ఇట్లా ఖర్చు పెడుతూ ఇక్కడ సింగనగర్ ప్రాంతంలో కానీ ట్రెండ్సెట్లో కానీ ఇలా చాలా ప్రాంతాల్లో ఆస్తులు కొన్నమాట వాస్తవం. ఈ ఆస్తులన్నీ అమ్మి నిజమైన బాధితులకి వీళ్ళు ఈ డబ్బంతా కూడా వాళ్ళ చేరవేయాలని చెప్పి ప్రజా సంఘాల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ విజయ్ కుమార్ చిన్నప్పటి నుంచి కూడా ఇదే పరిస్థితి, ఇదే నాయుడు. సింగనగర్ ప్రాంతంలో ఎవరికైనా విజయ్ కుమార్ పేరు చెప్తే హడల్. ఎందుకంటే పగలు చాలా మానవత్వంగా చాలా సాంప్రదాయంగా కనపడతాడు, రేత్రి కూడా చిందులేస్తూ ఉంటాడు, రౌడీజం చేస్తూ ఉంటాడు, దుర్మార్గాలు చేస్తూ ఉంటాడు. సింగనగర్ ప్రాంతాలుగా నాకు కూడా ఒకటిగా తెలుసు. ఇతను మోసాలు ఘరానాలు హైదరాబాద్ దాకా పాకిని ఆంధ్ర పరువు తీశారు. ఈయనకి ఒత్తాసుగా ఈయన్ని కాపాడుకుంటం కోసమే గతంలో తెలుగుదేశం పార్టీ అతనికి డిప్యూటీ మేయర్ పదవి ఇచ్చినా కూడా వీటన్నిటిని కప్పించుకోవడం కోసం, కొడుకును కాపాడుకోవడం కోసం వైసీపీ పార్టీలోకి వెళ్ళి ఆయన కొడుకుని ఆయన ఆస్తులు పెంచుకోవడం కోసం ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ పార్టీలోకి వెళ్ళి బీఫామ్ తీసుకొని నిజమైన కార్యకర్తలను మోసం చేసి పార్టీ కూడా అతనికి ఇస్తే మమ్మల్ని మోసం చేసి ఆయన తీసుకొని ఇవాళ కొడుకు అండగా వైసీపీ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి ఉన్నాడు. నిజంగా పేద మధ్యతరగతి వాళ్ళు, ఆటో కార్మికుల దగ్గర నుంచి మోటా వాళ్ళ దగ్గర నుంచి చిన్న చితగా ఉద్యోగం చేసుకునే ప్రతి వాడు కూడా రూపాయి పాపాయి దాచి కట్టిన డబ్బంతా వీడి మొహాన్ని కొడితే వాడు అక్కడ ఆస్తులను తీసుకొచ్చి ఇక్కడ తండ్రి పేరు మీద, తల్లి పేరు మీద, అన్న పేరు మీద, తమ్ముడి పేరు మీద ఆస్తులు విచ్చలవిడిగా కొని వీళ్ళ నాన్న దుర్మార్గంగా సంపాదించింది కాకుండా కొడుకు దుర్మార్గంగా సంపాదించిన డబ్బులు వీళ్ళ ఒక హీరోయిజం చూపిస్తూ కొత్త కొత్త కార్లు కొనటం, కార్లు తిరగడం, ఇప్పి క్రాపులు తిరగడం, సినిమా హీరోలను తీసుకొచ్చి ఈ కంపెనీలని ఓపెనింగ్లు చేయించడం, ఇదంతా కూడా గతంలో మనందరం చూసాం. ఇక్కడ హైదరాబాద్ దగ్గర నుంచి నెల్లూరు నుంచి ఒంగోలు వరకు విజయవాడ ప్రాంతంలో పేద మధ్యతరగతి ప్రాంతాల్లోని తెలిసిన వాళ్ళని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజు డబ్బులు కట్టుకొని ఇవాళ 2 రూపాయలు వడ్డీ ఇస్తా, 3 రూపాయలు వడ్డీ ఇస్తా అని ఆ రోజు చెప్పి ఎవరికి కూడా ఒక రూపాయి కట్టుకోకుండా బోర్డు తిప్పేసిన వ్యక్తులు ఈ గోగుల రమణారావు కుటుంబం. ఆ రోజు దాన్ని మేము కాదన్నామని పక్క పార్టీలోకి వెళ్ళి మమ్మల్ని ఇచ్చేశారు. దానిలో భాగంగా ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరగాలి. విజయ్ కుమార్కి వత్తాసు పలికిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. విజయ్ కుమార్ని అరెస్ట్ చేసి ఎక్కడెక్కడైతే వీళ్ళ అన్నదమ్ములు, వీళ్ళ తండ్రులు, తల్లుల మీద పేరు మీద ఆస్తులు ఉన్నాయో అవన్నీ అమ్మి కూడా అందరికీ బాధ్యతగా బాధితులందరికీ కూడా డబ్బులు ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదని, వీళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా మేము ధర్నాన్ని రోజు రోజు కొనసాగిస్తామని కూడా తెలియజేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం.